హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. చాలా అంటే చాలా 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 టెన్షన్‌గా ఉన్నానని చెప్పొచ్చు. ఎందుకంటే స్టాల్‌కి ఇంకా 8 డేస్ మాత్రమే ఉంది. అసలు నైట్ నిద్ర కూడా పట్టట్లేదండి నిజంగా. అలారం పెట్టుకొని అలారం మోగక ముందే లెగిసిపోతున్నాను. ఆ టైం నిద్ర ఎలాగో పట్టట్లేదు కదా! సో, బయటికెళ్ళి మనం కొంచెం పని చేసుకుందాము, ఎందుకైనా మంచిది అని అనిపిస్తుంది. సో, ఏంటో ఈ కన్‌ఫ్యూజన్ తెలియట్లేదు. స్టాల్ అయిపోయినంత వరకు ఈ టెన్షన్ అనేది ఉంటది. దట్టు దానికి తోడు పిల్లలకేమో ఎగ్జామ్స్ అవుతున్నాయి. సో, ఇటు ఎగ్జామ్స్, ఇటు ఇల్లు, బయట ఏమైనా ఇంట్లో గ్రాసరీస్, వెజిటబుల్స్ తేవాల్సినవి అన్నీ మేనేజ్ చేయటం అయితే చాలా చాలా కష్టంగా అనిపిస్తుంది. బట్ అయితే తప్పదు కదా! సో, ఫస్ట్ టైం ఒక స్టాల్ పెట్టాలి అని అనుకున్నాను. దాన్ని టైం కూడా పోస్ట్‌పోన్ చేయాలి అనుకున్నాను. బట్ మళ్ళీ పోస్ట్‌పోన్ అనేది క్యాన్సిల్ అయ్యింది. సో, 9th నుంచి ఆఫ్టర్ దసరా పెట్టాలి అనుకున్నాను. కానీ మళ్ళీ అది క్యాన్సిల్ చేసుకొని 5thనే కంటిన్యూ చేస్తున్నాను. 9 డేస్ ఉందని నిన్న అనుకున్నాను. సో, ఈ రోజుకి 8 డేస్ మాత్రమే ఉంది. ఇవేంటంటే పోలెన్స్ తెప్పించి వేణీస్ రెడీ చేయాలి అనుకున్నాను. కానీ అంత టైం లేదని నాకు అర్థమయ్యి రెడీమేడ్ ఐటమ్సే తీసుకొచ్చేసానండి. గోల్డ్ ఒక 5 తీసుకొచ్చాను. వైట్ ఒక 2 పీసెస్ తెచ్చాను. అందులో కూడా గోల్డ్ వైట్ ఒకటి, ఓన్లీ వైట్ ఒకటి తెప్పించానండి. అంటే ఇంకా ఇవే కాకుండా చాలా కలర్స్ తెప్పించాను. లాస్ట్ వరకు చూడండి. అండ్ పేమెంట్ డీటెయిల్ కూడా ఈ వీడియోలోనే చెప్పేస్తాను. ఇది ఎంత అని మాత్రం అడగొద్దు. అండ్ ఇదేంటంటే వైట్ ప్లస్ గోల్డ్. ఇది చూడటానికి మనకి ఏమంటారు, సంపంగి పువ్వులు, సంపంగి కాదండి, జా జా కాదు కాదు ఆగండి చెప్తాను, విరజాజుల్లా అనిపిస్తుంది కదా! సో నాకైతే అలాగే అనిపించింది. మేము విజయవాడలో ఉన్నప్పుడు మా ఇంటి దగ్గరలోనే పువ్వులు అమ్మేవాళ్ళు. నేను ఎక్కువ విరజాజులు కొనుక్కునేదాన్ని. కట్టుకోవటానికి ఇంటికి తెచ్చుకునేదాన్ని మోస్ట్లీ. ఎందుకంటే కట్టడం వస్తుంది నాకు అని చెప్పి తెచ్చుకునేదాన్ని. కానీ దాంతో చాలా తంటాలు పడేదాన్ని అనమాట. సో అప్పుడు మనకి ఇదంతా లేదు కదా. సో ఏదో ఒక పని చేయటం బాగా అలవాటైంది నాకైతే. ఇదైతే గోల్డ్ కలర్, సిల్వర్ కలర్ అండి. గోల్డ్ సిల్వర్ అనేవి కామన్గా వస్తాయి. కాకపోతే సిల్వర్ అనేది ఒక్క పీస్ మాత్రమే తెప్పించాను, వాళ్ళ దగ్గర కూడా స్టాక్ లేదు. ఇది గ్రీను గోల్డ్. ఇవి ఒక్కొక్క దాని ప్రైజు ఏంటి అంటే అన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, 180 రూపీస్. ఒకవేళ కానీ ఒక సింగిల్ పీస్ కాకుండా ఒక 20 పీస్, 30 పీస్, 50 పీస్ రిటర్న్ గిఫ్ట్లుగా తీసుకుంటామంటే ప్రైస్ అయితే డెఫినెట్గా తగ్గిస్తాను. అలా తీసుకోవాలి అనుకుని ఇంట్రెస్ట్ ఉండి మీకు ట్రస్ట్ ఉంటేనే వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి, లేకపోతే అవ్వద్దు. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. వీడియో చూస్తారు, మళ్ళీ ప్రైస్ ఎంత అని అడుగుతారో, చాలా ఇబ్బందిగా ఉందండి. నిజంగా కొనుక్కునే కస్టమర్స్కి మేము రిప్లై ఇవ్వలేకపోతున్నాము. ఎందుకంటే చిరాకు వచ్చేస్తుంది అనమాట కస్టమర్స్కి రిప్లై ఇచ్చి ఇచ్చి ఇచ్చి. ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారంటే ఒక 10 గ్రామ్స్లో ఎన్ని పీసెస్ వస్తాయి అంటారు. అండ్ బ్యాంగిల్ సైజు, నా బ్యాంగిల్ సైజు ఎంత ఉండొచ్చక్క అంటారు. నాకెలా తెలుస్తుంది? నాకు అర్థం కావట్లేదు. సో, మీకు తెలియకే నన్ను అడిగారనే విషయం నేను అర్థం చేసుకుంటాను. కానీ నా పేషెన్సీ లెవెలు ఒకవేళ బర్స్ట్ అయినప్పుడు మాత్రం వచ్చేస్తది కోపం ఆటోమేటిక్‌గా. సో, అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అండ్ ఇదైతే పింక్ గోల్డ్ అండి. పింక్ గోల్డ్ అయితే ఎక్సలెంట్‌గా ఉంది. ఇవి నేను ఒక్క షాప్‌లో తీసుకోలేదండి. 2 షాప్స్‌లో తెప్పించాను. ఒక షాప్‌లో కొన్ని స్టాక్ లేవు. అలాగే కొన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ చెప్పాడనమాట. సో, నాకు ప్రైస్ ఎక్కువ అనిపిస్తుంది. నాకు మార్జిన్ ఏమీ ఉండదు. పైగా షిప్పింగ్ కూడా ఉంటుంది వీటిలికి. ఈ విజయవాడ నుంచి వైజాగ్‌కి తెప్పించటమే కాదు, నేను ఇక్కడ నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్‌కెళ్ళి తెచ్చుకోవటం చాలా పెద్ద తలనొప్పి అయిపోతుంది నాకైతే. సో, అందుకని చెప్పి ఇద్దరు అంటే 2 వెల్డర్స్ నుంచి నేను ఇవి రీస్టాక్ అయితే చేపిచ్చాను. ఇదైతే రెడ్ గోల్డ్. ఇది కూడా 4 పీసెస్ వరకు తెప్పించినట్టున్నానండి. ఏ కలర్ అయినా సరే, ఇందులో చూపించింది ఏ కలర్ అయినా సరే ఒకటే ప్రైస్ 180 రూపీస్ అండి. Plus shipping. Shipping కూడా ఎక్స్ట్రా ఉంటదండి. మాకేమో ఇండియన్ పోస్ట్ వాడేమో ఫ్రీగా ఇవ్వడు. అండ్ వీటిల్ని మేము కార్డ్‌బోర్డ్‌లో పెడతాము. అవి కూడా యాక్చువల్‌గా మేము సేల్ చేస్తాము. సో, వాటి ఏటికి కూడా మేము మీ దగ్గర ప్రైస్ తీసుకోము కాబట్టి ప్లీజ్ దయచేసి షిప్పింగ్ మళ్ళీ ఉంటుందా అని మాత్రం అడగొద్దు. అలాగే సీఓడి ఆప్షన్ అనేది ఎట్టి పరిస్థితిలో ఉండదండి. ఎవ్వరి దగ్గర కూడా సీఓడి ఆప్షన్ అనేది ఉండదు. అండ్ దీన్ని ఎలా పెట్టుకోవాలి అనే డౌట్ మీకు ఉంటుంది కదా! సో, కిందన ఇలా 2 లింక్స్ ఇస్తాడండి. ఒకదానికొకటి అటాచ్ చేసుకోవటమే. సో, ఫైనల్‌గా ఇలా అయితే వస్తుంది. వీటికి ఒక 5 పీసెస్ ఇస్తాడండి. అవి మనం జడ వేసుకున్న తర్వాత ఇగో చూసారా, అవి కొంచెం ఒకటి ఒకటి పెట్టుకుంటే ఇంకా మంచి లుక్ వస్తదనమాట. సో, ఇందులో పింకు గోల్డ్, అదే పింకు సిల్వరు కూడా తెప్పించాను. ఇది కూడా కొంచెం రేరే అని చెప్పొచ్చు. అయితే పింక్ ఉంటది, లేదంటే పింక్ గోల్డ్ ఉంటది, కానీ పింకు సిల్వర్ అయితే ఉండదు. సో, అందుకనే ఇది కూడా చూస్ చేసుకున్నాను. ఇందులో చూసారా, 2 కాంబినేషన్స్ ఇచ్చాడు కాబట్టి ఆ 2 కాంబినేషన్‌లో ఈ 5 వీటిల్లో కూడా 5 ఆ 2 కాంబినేషన్స్ అనేవి మిక్స్ అయ్యి ఉన్నాయి. సో, ఇలా కొన్ని కొన్ని ఐటెమ్స్ రీస్టాక్ చేశాను. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు వాట్సాప్ చేయండి. బాయ్.